అవ్యక్తాదీని భూతాని వ్యక్తమధ్యాని భారత అవ్యక్తనిధనాన్యేవ తత్ర కా పరిదేవనా। అవ్యక్తాదీని భూతాని ఆమీదాఘాత, వ్యాలోని యామీదాఘాత. అవ్యక్తాదీని అవ్యక్తాదీని భూతాని మహాప్రాణాక్షరము భూ భూతాని భూతాని పక్కన రెండవ చరణం మొదటి అక్షరము సంయుక్తాక్షరం కాబట్టి నీ మీద ఆఘాత పలుకుతూ అవ్యక్తాదీని భూతాని వ్యక్తమధ్యాని భారత. వ్యక్త వ్యాలోని యా మీద ఆఘాత, వ్యక్త మధ్యాని మా పక్కన మహాప్రాణాక్షరము ధాకి యావత్తు మధ్యాని వ్యక్త మధ్యాని భారత చివరిలో త హ్రస్వము. వ్యక్త మధ్యాని భారత అవ్యక్త నిధనాన్యేవ అవ్యక్త నిధనాన్యేవ నిధ మహాప్రాణాక్షరము ధ నిధనా పక్కన నాకి యావత్తు యావత్తు చక్కగా వినపడాలి. నిధనాన్యేవ చివరిలో వ హ్రస్వము. అవ్యక్త నిధనాన్యేవ తత్ర కా పరిదేవనా. తామీదాఘాత తత్ర కా పరిదేవనా. పూర్తి శ్లోకము. అవ్యక్తాదీని భూతాని వ్యక్తమధ్యాని భారత అవ్యక్తనిధనాన్యేవ తత్ర కా పరిదేవనా।